హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకేనా? ఇక్కడ వచ్చేసి మనకి 200 గొర్రెలు, 100 పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. ఈ ఫామ్ దగ్గరికి అయితే నేను వచ్చిన్నాను. ఇక చాలామంది ఫామ్ యూజ్ చేసే వీడియోస్ పెట్టి వెంకీ అన్న చాలామంది అడుగుతున్నారు. టైం కుదరక ఫామ్ దగ్గరికి వెళ్ళలేకపోయాను. కానీ ఇది ఎక్కడ ఉన్నది, మన అడ్రస్ ఎక్కడ, ఇది ఎక్కడున్నది అనేది పూర్తి డీటెయిల్స్ నేను అన్నతో మాట్లాడతాను. ఈ మొత్తం టోటల్ మనకి ఎన్ని గొర్రెలు, ఎన్ని పిల్లలు, పొట్టేళ్ళు అనేది ఎన్ని ఉన్నాయి, ఈ ఫీల్డ్లోకి రావచ్చా రాకూడదా, మనకి గొర్రెలు పెడితే బెస్టా పొట్టేళ్ళు పెడితే బెస్టా అని చాలామంది డౌట్లు ఉన్నాయి. ఆ డౌట్లన్నీ ఈ వీడియోలో నేను మీకు ఒకసారి చూపిస్తా. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే మీకు అర్థమవుతుంది. ఈ మొత్తం వచ్చేసి మనకి 200 గొర్రెలు, 100 పొట్టేళ్ళు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మొత్తం 300 జీవాలు అనేది ఉన్నాయి. ఈ 300 జీవాలు మనకి మేత ఏమిస్తున్నారు, దానా ఏమిస్తున్నారు. ఇప్పుడు ఈ టైంలో బ్లూ టంగ్ అనేది స్టార్ట్ అయింది. బ్లూ టంగ్ స్టార్ట్ అయినప్పుడు చాలామంది ఫామ్లో ఉండే వాళ్ళకి ఇలాంటి వ్యాధులు రావు, బయట తిరిగితేనే మనకు వ్యాధులు వస్తాయని చాలామంది అంటున్నారు. ఫామ్లో పెంచినా సరే బయట తిరిగిన ఆ టైం వచ్చినప్పుడు ఆ జబ్బులు అనేది ఖచ్చితంగా వస్తుంటాయి. కాబట్టి ఈ కట్టలో అది కూడా నేను చూశాను, ఇక్కడ బ్లూ టంగ్ అనేది కూడా ఉంది. కాబట్టి ఇక్కడ అన్న వాళ్ళు కూడా ఆ వ్యాక్సిన్స్ అన్నీ వేయించినా కూడా వాటితో ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి అన్న వాళ్ళకు కూడా కొన్ని సలహాలు అయితే నేను చెప్పాను. కానీ ఇప్పుడు నేను మాట్లాడేటప్పుడు అన్న వాళ్ళతో మాట్లాడించి తర్వాత ఈ జబ్బులు వస్తాయి, ఎందుకు రావు అనే పూర్తి డీటెయిల్స్ అనేది నేను మాట్లాడతాను. ఓకే అండి, మన ఫాము అడ్రస్ మనం ఎక్కడున్నాం అనేది ఒకసారి.
ఫామ్ అనేది నెల్లూరు రూరల్ మండలం,
నెల్లూరు రూరల్ మండలం,
ఆమల్చెల్ల పంచాయతీ, మట్టింపాడు విలేజ్.
ఆమంచర్ల పంచాయతీ, మట్టింపాడు విలేజ్లో అయితే మనకి ఈ ఫామ్ అనేది ఉంది. ఓకే అండి, మనం మొత్తం ఈ ఫామ్లో మనకి ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని పొట్టేళ్ళు ఉన్నాయి?
మన దగ్గర పొట్టేళ్ళు వరకు 150 పొట్టేళ్ళు ఉన్నాయి.
150 పొట్టేళ్ళు ఉన్నాయి. ఓకే అండి, గొర్రెలు అండి?
గొర్రెలు కూడా 200 ఉన్నాయి.
200 గొర్రెలు, 150 పొట్టేడు పిల్లలు అనేది ఉన్నాయి.
పొట్టేళ్ళు ప్లస్ మళ్ళీ వాటికి కొన్ని పిల్లలు, వాటికి కొద్ది పిల్లలు ఒక
కొంచెం గట్టిగా మాట్లాడండి. వాటికి అంటే 200 గొర్రెలు పిల్లలు అనేది కూడా ఉన్నాయి.
మళ్ళీ ఒక 100 పిల్లలు.
మనం స్టార్టింగ్లో పొట్టేళ్ళు అనుకున్నారు మీరు.
నేను
మీరు నాకు చెప్పింది ఏంటంటే స్టార్టింగ్లో పొట్టేళ్ళు అనుకున్నారు.
పొట్టేళ్ళు అనుకున్నాను.
ఆ పొట్టేళ్ళు కూడా 100 పిల్లలు తీసుకున్నారు. అప్పుడైతే టెన్షన్ లేకుండా ఏ భయం లేకుండా ఉండింది. తర్వాత గొర్రెల కాన్సెప్ట్ ఎలా వచ్చింది?
గొర్రెల కాన్సెప్ట్ అంటే పొట్టేళ్ళు తీసుకున్నప్పుడు కొన్ని ఒక ఫస్ట్ 1-2 రోజుల్లో ఒక 10 చనిపోయినాయండి.
1-2 రోజుల్లో 10 చనిపోయాయి, ప్రాబ్లం వల్ల చనిపోయాయి.
10 చనిపోయినాయి. డిసీజ్ అటాక్ అయ్యి చనిపోయినాయి.
ఓకే అండి,
తర్వాత తర్వాత నిదానంగా మళ్ళీ ఇంకో 10 చనిపోయినాయి.
మళ్ళీ ఇంకో 10.
అట్లా ఒక 25, 20 చనిపోయినాయి.
ఓకే అండి.
ఈ చనిపోతే లాస్. ఇప్పుడు గొర్రెలు వేరే వాళ్ళు ఏమన్నారంటే గొర్రెలు పిల్లలు అవి తెచ్చుకుంటే బ్రీడ్ డెవలప్ అవుతూ ఉంటుంది. ఒక 6 months 6 months ఒక బ్యాచ్ తీసేసి మీరు సపరేట్గా అయినా మేపుకోవచ్చు, లేకపోతే అమ్మేయవచ్చు అని సలహా చెప్పారు.
సలహా చెప్పారు. అప్పుడు మీరు ఈ గొర్రెలకు వచ్చారు.
మళ్ళీ గొర్రెలు వచ్చాం.
ఈ వచ్చిన తర్వాత వీటిలో చాలామంది అంటున్నారు, ఈ ఫామ్ పెడితే మేము సక్సెస్ అవుతాము, కష్టాలు ఉండవు, పెట్టంగానే 10 లక్షలు పెడితే 20 లక్షలు వస్తుంది అని చాలామంది కాన్సెప్ట్ యూట్యూబ్లో చూపిస్తుంటారు.
అయి లెక్కలు అయితే అట్లా అవపడుతుంది. ఫీల్డ్లో కానీ దిగితే దాని కష్టాలనేది రోజు రోజు కష్టమే. ఒకసారి రోజు రోజుకి ఈరోజు సాయంత్రానికి ఒక సమస్య తీరిపోయింది, వాటికి ఏదైనా బాగాలేదు, మంచిది, అబ్బా పర్వాలేదులే హ్యాపీగా ఉన్నాయి అనుకుంటే రేపు మార్నింగ్ కొత్త సమస్య వస్తుంది.
రోజు కష్టం ఉంటుంది, వేరే సమస్య వస్తుంది.
అవన్నీ బాగున్నాయంటే ఒక లేబర్ వెళ్ళిపోతాడు,
అది ఇది మెయిన్. ఇక్కడ అన్నీ బాగున్నాయి అనుకునే లోపల ఎక్కడ లేబర్ వెళ్ళిపోతారు,
లేబర్ వెళ్ళిపోతాడు. మేము ముగ్గురు నలుగురిని పెట్టుకోవడం వల్ల ఇబ్బంది లేదనుకుంటే ఒక్కడు పోతా ఉంటాడు, మళ్ళీ కష్టం, వాడికి పని నేర్పించుకునేటప్పటికి మళ్ళీ కష్టం, టైం పడుతుంది.
మళ్ళీ వేరే వాళ్ళని మళ్ళీ టైం పడుతుంది. అదే ఫస్ట్ నుంచి ఉండే వాళ్ళు అయితే మనకి ఏ గొర్రె ఏంటి, ఏ పిల్ల ఏంటి అనేది.
ఇది దీంట్లో సొంతంగా చేసుకోగలిగితే
ఓకే,
100% సక్సెస్ అండి. సొంతంగా
సొంతంగా మన ఓన్గా చేసుకుంటే ఓకే అండి.
దీంట్లో నష్టం అనేది లేదు.
లేదు,
మనం ఎప్పుడైతే వేరే డిపెండ్ అవుతామో, ఆధారపడతామో
ఒకరి మీద ఆధారపడతామో అప్పుడు కష్టాలు అనేవి స్టార్ట్ అయిపోతాయి,
ఉంటాయి. ఇది జాగ్రత్తగా చూసుకోవాలి.
చూసుకోవాలి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనకి బయట తిరుగుతున్నాయా మామూలుగా ఏదైనా ఫామ్లు అంటే మన
ఇది ఈ ఫామ్, ఇది వచ్చి ల్యాండ్ మొత్తం 120 ఏకర్స్ అండి.
120 ఏకర్స్ అంటే లీజుకి తీసుకున్నారు, లీజుకి తీసుకొని పెట్టారు.
లీజు తీసుకొని పెట్టాము.
మనకి ఫామ్ అంటే మామూలుగా గడ్డి అది ఏం వేసి మేపేది ఏం లేదు, ఎడ్యుకేషన్ కానీ ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నారు అంటే వర్షాకాలంలోకి స్టార్ట్ చేసుకొని అది ఇంకా బయట తిప్పుకోకుండా లోపల చేయాలని ప్లాన్ చేస్తున్నారు.
ఇంకా ఇప్పుడే స్టార్ట్ చేస్తాం.
ఓకే, బయట తిప్పితే చాలామంది డౌట్లు, బయట తిప్పితే డిసిషన్ వస్తాయని అడుగుతున్నారు.
డిసీజ్
అది వాస్తవేనా?
వాస్తవమే, అది వాస్తవమే.
వాస్తవేనా? ఫామ్లో ఉంటే రావనుకుంటున్నారా?
అవి కూడా అట్లే ఈ వైరస్ అనేది గాలిలో వచ్చేది. ఓ 50%.
అది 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 చాలామంది చెప్పారు, నన్ను అడిగారు. అంటే మీరు బయట తిప్పితేనే వస్తాయి, ఫామ్లో ఉంటే పెద్దగా ఉండదు.
అది ఏంటంటే బయట తిప్పితే 1 వీక్ వచ్చేది, మన ఫామ్లో ఉండేటప్పుడు 15 డేస్కి వస్తుంది,
అంటే కొంచెం వాతావరణం వల్ల లేటుగా వస్తుంది అంతేగాని రాకుండా ఒక్కొక్కసారి రాదు.
లేట్గా వస్తుంది. లేదు ఒక్కోసారి రాదు, మనం చెప్పలేము అది.
అది ఎందుకంటే వాతావరణాన్ని బట్టి ఉంటుంది, ఎఫెక్ట్ అనేది ఉంటుంది. ఓకే, మనకి పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. ఇప్పుడు నేను పొట్టేళ్ళు కూడా మీకు ఏం చెప్పానంటే ఇప్పుడు వచ్చే బ్లూ టంగ్ అనేది స్టార్ట్ అయ్యి ఉంది, మన కట్టలో ఉంది.
అవును,
వ్యాక్సిన్ వేసినా కూడా వస్తుంది, వేసినా కూడా మళ్ళీ మనకి ప్రాబ్లం అనేది స్టార్ట్ అయ్యే ఉంది.
వ్యాక్సిన్ కూడా వేసానండి.
కాబట్టి ఈ పొట్టేళ్ళు అనేది సేల్ పెడదాం అనుకున్నాం, అందుకే ఇవి సపరేట్గా కూడా వీడియో తీశాను.
అవును, చేసి
అవి 100 పొట్టేళ్ళు అనేది ఇప్పుడు సెలెక్ట్ పరంగా ఇప్పుడు 150 ఉన్నాయి అన్నారు.
150
150లో 100 పిల్లలు అనేది సెలెక్ట్ పరంగా అమ్ముతారు.
ఇచ్చేస్తాం.
ఆ 100 పిల్లల మామూలుగా రేట్ ఎలా చెప్తున్నారు? వచ్చిన తర్వాత వాళ్ళు చూసుకున్న తర్వాత
వచ్చి వాళ్ళు చూసి పిల్లల్ని బట్టి ఉంటుంది కదండి.
అదేలేండి.
వెయిట్ ప్రకారం అంటే ఒక రేట్ ఫిక్స్ చేసి చెప్పేవచ్చు,
లైవ్ వెయిట్తో కాకుండా లైవ్ వెయిట్ అయితే ఒక రేటు.
ఒక రేటు.
సరే, లైవ్ వెయిట్తో కూడా ఇచ్చే పని అయితే అది కూడా చెప్పండి. లైవ్ వెయిట్ కావాలనుకునే వాళ్ళు లైవ్ వెయిట్ వస్తారు.
లైవ్ వెయిట్ 450 అనుకుంటున్నాం, ఇక్కడికి వస్తే దాన్ని బట్టి బార్గెన్.
లైవ్ వెయిట్ అదే 450 అంటున్నారు. వచ్చిన తర్వాత చూసుకున్న తర్వాత మనకి మాట్లాడుకోవచ్చు. ఈ జతల పరంగా అండి, మీరు ఒక 100 పిల్లల సెలెక్ట్ పరంగా అయితే రేట్ ఏం చెప్తాం అనుకుంటున్నారు?
జతల పరంగా రేట్ అంటే ఇప్పుడు 150లో వాళ్ళు సెలెక్ట్ చేశారంటే దాన్ని బట్టి అది ఎంత మనకు ఉంటుంది కాబట్టి అది ఇంచుమించుగా అదే రేట్ల ప్రకారం.
మామూలుగా పిల్లలు దాన్ని బట్టి రేట్ అనేది ఆ రోజు చెప్తారు.
అప్పుడు చెప్తారు.
ఓకే, ఇంక ఈ గొర్రెలు అనేది మీరు మళ్ళీ మంద అనేది ఈ పొట్టేలు తీసేసి మళ్ళీ కష్టమైనా సరే మీ ఆలోచన అయితే
ఇదైతే నేను ఏదో ఈజీగా అయిపోద్ది, ఏదో ఫ్యాషన్గా ఏదో అట్లా దిగాము అయినా కానీ వెనక్కి పోయేది లేదు.
అని అనుకున్నారు. కానీ కష్టాలు వస్తున్నాయి, దానికి మనం దానికి భయపడికే మాత్రం వెనక్కి అయితే వెళ్ళవద్దు, ముందుకే వెళ్ళండి. కష్టాలు అనేది మామూలుగా సహజంగా ఉంటాయి. భయపడ్డారంటే ఇంక మనం ఏ పని కూడా ఇంక ముందుకు వెళ్ళలేం.
అవును.
కాబట్టి కష్టమైన నష్టమైన కొద్దిగా ఈ ఒక్క సంవత్సరం 2 సంవత్సరాలు కష్టపడ్డారంటే మీకు అనుభవం వచ్చేస్తుంది.
అదే.
ఓకే, ఏ ప్రాబ్లం ఉంది, ఏ మెడిసిన్స్ వాడుకోవాలి.
మెడిసిన్స్ ప్రాబ్లమ్లు అన్నీ సాల్వ్ అవుతాయి. కానీ దీంట్లో మెయిన్ ఆధారపడేది లేబర్ మీదనే.
మెయిన్ మనకి ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే లేబర్ ఉంటేనే మనకి ఇక్కడ మనకు సెట్ అవుతుంది, ఏదైనా చేయగలం.
ఏదైనా చేయగలుగుతాం.
వాళ్ళు కానీ
ఏదో సపరేట్ సపరేట్గా పొట్టేళ్ళు మేపొచ్చు, సపరేట్ సపరేట్గా ఏదో సిక్ అయిన యానిమల్ని సపరేట్ చేయొచ్చు, ఇవన్నీ చేయొచ్చు.
చేసుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు. ఇక్కడ మెయిన్ మనకేంటంటే లేబర్ అనేది ఉంటే మనం ఏదైనా సక్సెస్ అవ్వచ్చు.
అవును.
లేబర్ అనే వాళ్ళకు కూడా ఒక్కరే ఉండడం లే, స్టార్టింగ్లో వచ్చిన వాళ్ళే ఉండడం లే, మారిపోతూ ఉన్నారు.
ఉండాలి. వాళ్ళు కానీ కంటిన్యూగా కానీ ఉంటే
కంటిన్యూగా ఉంటే మనం కంటిన్యూగా ఉంటే ఏదైనా మనం ఇంకే 100 కాదు 200 కానీ మనం ఎన్నైనా చేసుకోగలం.
ఎంత
కాబట్టి మెయిన్ ఇక్కడ మనకి లేబర్ మీద డిపెండ్ అయి ఉంటుంది.
ఖచ్చితంగా.
తర్వాత వచ్చేసి మనకి ఇక్కడ ప్రాబ్లమ్స్ ఏంటంటే ఈ మెడిసిన్స్, ఏ మెడిసిన్స్ వాడుకుంటే మనకి అది రికవర్ అవ్వద్దు అనేది అది ఒక 1 వీక్ ముందే మనం వస్తుంది అనుకున్న.
పైన వేసామండి వ్యాక్సిన్ అయితే ఆల్రెడీ 20 days back వేసాం. బ్లూ టంగ్ అన్ని మనం టైం టేబుల్ ప్రకారం వాడుతున్నాం.
ఓకే అండి, ఓకే, వాడుతున్నారు,
సీజన్ స్టార్ట్ అయింది, వస్తుంది. అయినా కానీ అటాక్ అవుతుంది.
అటాక్ట్ అవుతుంది. అది మామూలుగా ఈ సంవత్సరం ఎఫెక్ట్ అలా ఉంది. మ్యాక్సిమం రెండోసారి వేసేదానికి ట్రై చేయండి.
ఓకే.
ఇంకా నెక్స్ట్ మనకి మీరు అన్నారు వేసవి కాలంలో మేతకి ప్రాబ్లం అయింది అని.
అవును.
అట్లాంటప్పుడు మనకి చెప్పాను కదా నేను, ఎజ్యులేషన్ కానీ లేదనుకుంటే సూపర్ నేపర్ కానీ ఇవి వేసుకోండి.
ఈసారి
సూపర్ నేపర్లో కూడా మీరు వేసేటప్పుడు రకాలు ఉన్నాయండి, 4 రకాలు ఉన్నాయి.
అదే 4 రకాలు ఉన్నాయి.
ఇప్పుడు మన గేదెలకి వేసేది వేరే, అది చెరుకు గడలాగా వస్తుంది. ఈ సన్నకాడ అనేది వస్తుంది, అంటే అదే ఆకులాగే ఉంటుంది, సన్నకాడ అనేది వస్తుంది. అది వేసుకోండి, పిల్లలకు కానీ గొర్రెలు కానీ బాగుంటాయి. ఎగ్జులేషన్ అనేది కొద్దిగా వేసుకోండి, ఎందుకంటే ప్లేస్ ఉంది కాబట్టి, మనకి వాటర్ కూడా ఉన్నాయి కాబట్టి, తిరిగే ప్లేస్ ఉంది కాబట్టి అది వేసుకోండి.
ఉందండి. వాటర్ ఉంది. వాటర్ సఫిషియెంట్ వాటర్ ఉంది.
నెక్స్ట్ వచ్చేసి ఇంకేదైనా మీకు డౌట్ వచ్చినా లేబర్ కూడా కావాలంటే నేను మన విలేజ్లో చెప్తాను, మీకు అవసరమైతే చెప్పారు కాబట్టి నేను ఒక బ్యాచ్ని అయితే పంపిస్తాను.
అదే అవసరం అండి.
ఇంకేదైనా డౌట్ ఉన్నా కూడా నాకైతే కాల్ చేయండి, చెప్పండి నీకు ఏదైనా వెంకి ఇట్లా మనకి ఏదైనా ప్రాబ్లం ఉందంటే నాకు తెలిసిన సలహా అయితే నేను చెప్తా.
అలాగే. అలాగే.
ఇప్పుడు కూడా మీకు ఆ పొట్టేళ్ళు ఎందుకు అమ్మేయమన్నా అంటే ఈ టైంలో ఇంక ముందు కూడా మనకు వచ్చేది వర్షాకాలం కాబట్టి కొంచెమైనా ఆ భారం అనేది తగ్గుతుంది.
అవును.
కావాలంటే మళ్ళీ ఇది అంతా వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ తెచ్చుకున్నా పెట్టుకున్న ఇబ్బంది లేదు.
మళ్ళీ బ్యాచ్.
కాబట్టి 100 పొట్టేళ్ళు అమ్మేసుకోండి. గొర్రెలు అనేది ఇబ్బంది లేదు, ఒకటి అరా ఇబ్బంది ఉంటుంది, జబ్స్ వస్తుంటాయి, అది పెద్ద ప్రాబ్లం కాదు. లేబర్ కూడా ఉన్న అతను ఒక వ్యక్తి అయితే నాకు బాగానే నచ్చాడు.
ఆ! ఆ!
అట్లాంటి వాళ్ళు ఏదైనా పెట్టుకున్నారంటే మీకు టెన్షన్ లేకుండా ఉంటుంది.
అదే కొద్దిగా అనుభవం ఉండేవాళ్ళనే
కాబట్టి మీరైతే వెనక్కి అయితే రావద్దు, ముందుకే. ఒక సంవత్సరం కష్టం ఉంటుంది, రెండో సంవత్సరంలో ఖచ్చితంగా సక్సెస్ అనేది వస్తుంది. దాని గురించి అయితే భయపడబడలేదు నా సలహా అయితే.
Okay, thank you.
కాబట్టి ముందుకే అయితే వెళ్ళండి. ఓకే అండి అయితే. ఓకేనే, చూశారు కదా, ఇక్కడ వచ్చేసి మనకి ఇక్కడ మన అన్న వాళ్ళతో అయితే నేను మాట్లాడాను. ఇక్కడ నాకు డౌట్ ఉన్నటి అన్ని అన్న వాళ్ళని అయితే అడిగాను. కానీ నేను అడగాల్సిన క్వశ్చన్స్ అయితే చాలా ఉన్నాయి. ఆ క్వశ్చన్స్ ఇక్కడ అడగడానికి అక్కడ అనుభవం అనేది లేదు, అన్న వాళ్ళకైతే అనుభవం అనేది లేదు. ఎందుకంటే ఇక్కడ మనకి ఇక్కడ పెట్టింది, మనకి ఈ ఫామ్ అనేది స్టార్ట్ చేసింది కనీసం సంవత్సరం కూడా కాలేదు. కాబట్టి ఇప్పటి వరకు ఏ కష్టాలు పడలేదు అన్నవాళ్ళు, ఏ కష్టాలు పడలేదు. ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి అన్న వాళ్ళ కష్టాలు. కాబట్టి మనం ఆడ అడగాల్సిన డౌట్స్ చాలా ఉన్నాయి నాకు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఆ ఫామ్ అంటే ఇది లోపల లోపలే పెట్టి పెంచే ఫామ్ కాదు ఇది. మనకి 220 ఎకరాలు పొలంలో లీజుకు తీసుకొని ఆ పొలంలో తిప్పి తీసుకొచ్చి మనకి పెంచుతున్నారు ఇక్కడ. కాబట్టి మనకి ఇక్కడ మన ఫామ్ అంటే ఇక్కడ మేత ఏం మేత ఇస్తున్నారు, ఏ దానా ఇస్తున్నారు అనేది అడిగేదానికి అక్కడ మనకి అవకాశం లేకుండా పోయింది. నెక్స్ట్ చాలామంది అడిగారు, వెంకీ అన్న మనకి ఫామ్లో పెంచితే జబ్బులు అనేది చాలా తక్కువగా ఉంటాయి, బయట తిరిగే మేసే వాటికి జబ్బులు వస్తాయి అని చాలామంది అడుగుంటారు. ఆ పాయింట్ రీజన్ అయితే నేను చెప్తాను బ్రదర్. వాతావరణం వల్ల నువ్వు ఫామ్లో పెంచి వాటిని బయట తిప్పకుండా లోపలే పెంచి ఎన్ని చేసినా సరే వాతావరణం అనేది ఆటోమేటిక్గా ఫామ్లో అనేది ఖచ్చితంగా వస్తుంది. కాకపోతే 40%, 60% రాకుండా ఉంటుంది, 40% ఖచ్చితంగా అనేది వస్తుంది బ్రదర్. ఎందుకంటే వాతావరణం వల్ల మనకి ఫామ్లో పెంచినా సరే బయట తిప్పి మేపినా సరే ఖచ్చితంగా జబ్బులు అనేది ఆ టైం వచ్చినప్పుడు ఆ టయానికి ఖచ్చితంగా మనం వ్యాక్సిన్ వేయించుకోవాలి. కాబట్టి మనకి బయట తిరిగినప్పుడు వస్తాయి, మన ఫామ్లో ఉంటే రావు అని చాలామంది అడిగారు. ఖచ్చితంగా బ్రదర్ ఆ టైం వచ్చినప్పుడు మీ ఫామ్లో పెట్టండి, లేదంటే బయటికి రాకుండా మీరు ఇచ్చే మేతలో ఉన్న ఏదైనా సరే బ్రదర్ ఆ వాతావరణం వల్ల మనకి జబ్బు అనేది ఖచ్చితంగా అనేది వస్తుంది. కాబట్టి ఆ డౌట్ అనేది మీరు పెట్టుకోవద్దు. ఖచ్చితంగా మనకి 100%లో 40% అయితే మనకి ఫామ్లో అనేది తక్కువ ఉంటుంది, బయట తిరిగేదానికి కొద్దిగా ఎఫెక్ట్ అనేది కొద్దిగా ఎక్కువగానే ఉంటుంది. ఫామ్లో ఉన్నా సరే బయట ఉన్న జబ్బులు అనేది ఖచ్చితంగా వస్తాయి బ్రదర్, ఖచ్చితంగా అనేది వస్తాయి. ఆ వస్తాయని నేను ఎట్లా చెప్తున్నానంటే ఖచ్చితంగా ఇంకొక ఫామ్ విజిట్ చేసే వీడియోకి వెళ్తాను. నెల్లూరులోనే వెంకటాచలం దగ్గర ఒక ఫామ్ ఉంది. ఆల్రెడీ ఆ ఫామ్ వేరే వాళ్ళు కూడా విజిట్ చేస్తున్నారు, నేను కూడా వెళ్తాను. ఆ ఫామ్ వచ్చేసి అక్కడ స్పెషల్ ఏంటంటే మనకి పచ్చి మేత లేకుండా 365 రోజులు టీఎంఆర్ మేత మీద మనకి పొట్టేళ్ళు అనేది పెంచుతున్నాడు అన్న. అది వేరే వాళ్ళు కూడా ఫామ్ విజిట్ చేస్తున్నారు. ఆ వీడియోలోకి వెళ్ళి అది వాస్తవమా కాదా, మనకి ఒక్కొక్క పొట్టేలు 70-80 కిలోలు లైవ్ వెయిట్ ఉండే పొట్టేళ్ళు అనేది మన అన్న ఓన్లీ టీఎంఆర్ మేత మీదే పెంచుతున్నారంట.
అది నేను ఒకసారి ఖచ్చితంగా ఆ ఫామ్కి వెళ్తాను, ఎప్పుడనేది చెప్తాను. ఖచ్చితంగా ఈ వీక్లోనే, ఈ వారంలోనే ఆ వీడియో అనేది కూడా నేను ఫామ్ దగ్గర విజిట్ చేస్తాను. ఆ వీడియోలో ప్రతి ఒక్కరికి డౌట్లు అనేవి ఉన్నాయి. ఆ డౌట్లు ప్రతి ఒక్కటి ఆ వీడియోలో చెప్తాను బ్రదర్. ఈ వీడియోలో చెప్పేవాడిని ఇక్కడ మన అన్న వాళ్ళకి అనుభవం లేదు బ్రదర్. ఎందుకంటే పోయిన సంవత్సరం 2023 డిసెంబర్లో స్టార్ట్ చేశారు. ఇవి మనకి స్టార్టింగ్లో పొట్టేళ్ళు అనేది పెట్టారు. ఇక్కడ పొట్టేళ్ళు పెట్టినప్పుడు ఒక 20-25 పిల్లలు అనేది చనిపోయాయంట. పీపీఆర్ ఎంటర్ అయ్యి, అది అనుభవం లేదు కాబట్టి పీపీఆర్ స్టార్ట్ అయ్యి మనకి 20-25 పిల్లలు చనిపోయిన తర్వాత ఎవరో సలహా ఇచ్చారంట, సీప్స్ గొర్రెలు అనేది పెట్టుకోండి, మంద అనేది మనకు పెరుగుతుంది కాబట్టి కొద్దిగా ఆదాయం అనేది ఉంటుందన్న తర్వాత ఇక్కడ 200 గొర్రెలు అనేది మళ్ళీ కాన్సెప్ట్ తీసుకుని 200 గొర్రెలు అయితే అన్న వాళ్ళు తీసుకున్నారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ ప్రాబ్లం లేకుండా, ఏ టెన్షన్ లేకుండా ఉన్నారు మన అన్న వాళ్ళు. కానీ ఇప్పుడే స్టార్ట్ అయింది మన బ్లూ టంగ్తో అన్న వాళ్ళకి ప్రాబ్లం, టెన్షన్ అనేది స్టార్ట్ అయింది. అనుభవం లేదు కాబట్టి నేను మన అన్న వాళ్ళకి కూడా కొన్ని సలహాలు ఇచ్చాను. మీకు ఏదైనా డౌట్ ఉన్నా నాకు కాల్ చేయండి, వీటికి ఏ వ్యాక్సిన్ వేసుకోవాలి ఏంటి ఏదైనా డౌట్ ఉన్నా నన్ను అడగండి, లేదు వెటనరీ డాక్టర్ని సంప్రదించండి. అతను ఒకవేళ ఇచ్చే మెడిసిన్స్ కరెక్టా కాదని డాక్టర్ కూడా చూపించాడు. ఆ మెడిసిన్ మనకి ఆ బ్లూ టంగ్ అనేది సెట్ అయ్యే మెడిసిన్సే ఇచ్చారు. నేను వేరే మెడిసిన్ కూడా చెప్పాను, కొన్ని సూచనలు కూడా చెప్పాను అన్న వాళ్ళకి. ఇంకా నా సలహా ఏంటంటే ఇక్కడ 150 పొట్టేళ్ళు ఉన్నాయి బ్రదర్. ఇక్కడ 150 పొట్టేళ్ళు అనేది ఇలాంటి టైంలో మనకి అన్ని పొట్టేళ్ళు ఉంచుకోవడం కరెక్ట్ కాదు, అవి సేల్ పెట్టండి అని నేను అన్న వాళ్ళకి సలహా ఇచ్చాను. నువ్వు చెప్పింది కరెక్టే వెంకి, నాకు టెన్షన్ లేకుండా ఉంటుంది, అవి కొద్దిగా సేల్ చేసేలా మనకి హెల్ప్ చేయండి అన్నారు. నేను అదే చెప్పాను, గొర్రెల్లో ఉండే పిల్లలు ఒక 100 పిల్లలు కానీ 150 పిల్లలు సేల్ పెట్టుకుందామంటే సరే బ్రదర్, మన 150 పిల్లలు 100 పిల్లలు అనేది సేల్ పెట్టేయమని చెప్పాను. కాబట్టి 150 పిల్లలు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఇప్పుడు మీకు పిల్లలు చూపిస్తాను. గొర్రెల్లో నుంచి సపరేట్గా చేయించాను. మొత్తం 150 పిల్లలు అనేది ఉన్నాయి. 50 పిల్లలు చిన్న పిల్లలుగా ఉండేటి గొర్రెల్లోనే వదిలేసాము. ఓన్లీ పెద్ద పిల్లలు మాత్రమే మనకి 5 మంత్స్ 6 మంత్స్ ఆ మధ్యలో ఉండే పిల్లలు మాత్రం 100 పిల్లల వరకు ఉన్నాయి. వీటిల్లో కూడా బ్లూ టంగ్ తగిలి మళ్ళీ తిరుక్కున్నాయి, అంటే మేత అనేది మేస్తున్నాయి, వ్యాక్సిన్ వేసేస్తున్నారు. ప్రతి గొర్రెలకి వేసారు, పొట్టేళ్ళకి అనేది వ్యాక్సిన్ వేస్తున్నారు. కాబట్టి ఎవరైనా సరే కావాలనుకున్న వాళ్ళు లైవ్ వెయిట్తో కావాలంటే మనకి 450 రూపాయలుగా చెప్తున్నారు. జతల పరంగా అంటే మీరు వచ్చిన తర్వాత సెలెక్ట్ పరంగా చేసుకున్న తర్వాత రేట్ అనేది చెప్తాను అంటున్నాడు అన్న. కాబట్టి కింద టైటిల్లో అన్న నెంబర్ అనేది పెడతాను, అన్న నెంబర్కి అనేది కాల్ చేయండి, పూర్తి డీటెయిల్స్ చెప్తారు. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా ఆమంచర్ల పంచాయతీ బ్రదర్. రూరల్ అంటే మనకు నెల్లూరు నుంచి ఒక 14-15 కిలోమీటర్ల దూరంలో ఆమంచర్ల ఉంటుంది. ఆమంచర్ల నుంచి ఆ విలేజ్ నుంచి ఒక 5-6 కిలోమీటర్ల దూరంలో మనకి ఈ ఫామ్ అనేది ఉంటుంది. మొత్తం నెల్లూరు నుంచి ఒక 20 కిలోమీటర్లు అనేది మనకి ఈ ఫామ్ అనేది ఉంటుంది. అడ్రస్ అనేది మీకు ఖచ్చితంగా కావాలనుకునే వాళ్ళు అన్న నెంబర్ కాల్ చేయండి, అడ్రస్ అదని చెప్తారు. లైవ్ వెయిట్తో కావాలనుకునే వాళ్ళు లైవ్ వెయిట్తో ఇస్తారు. జతల పరంగా కావాలంటే జతల పరంగా మీరు సెలెక్ట్ పరంగా చేసుకున్న రేట్ అనేది ఉంటుంది. కాబట్టి ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు అన్న నెంబర్కి అనేది కాంటాక్ట్ అవ్వండి.
ఓకే బ్రదర్, కొన్ని విషయాలు చెప్తాను. చాలామంది వెంకీ అన్న మనకి ఫామ్లో పెంచితే జబ్బులు రాకుండా ఉంటాయా, బయట తిరిగితేనే ఎక్కువ జబ్బులు వస్తాయని చాలామంది అడుగుతున్నారు. అన్న మనకి బయట తిరిగితే జబ్బులు అనేది వస్తాయి, ఫామ్లో ఉన్నా కూడా వాతావరణాన్ని బట్టి మనకి జబ్బులు అనేది స్టార్ట్ అవుతాయి. కాబట్టి మనకి బయట తిరిగితేనే జబ్బులు వస్తాయి, ఫామ్లో ఉంటే రాకుండా ఉంటాయి అనేది అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఫామ్లో ఉన్నా సరే బయట తిరిగినా సరే ఖచ్చితంగా ఆ టైం వచ్చినప్పుడు ఆ వాతావరణానికి ఖచ్చితంగా ఆ జబ్బు అనేది ఎంటర్ అనేది స్టార్ట్ అనేది అవుతుంది. కాబట్టి మనం ముందుగానే ఏ టైంలో ఏ జబ్బు వస్తుందో ఆ టయానికి వ్యాక్సిన్ వేసుకున్నామంటే మనకి ప్రాబ్లం అనేది ఉండదు. కాబట్టి నాకు చాలా డౌట్లు ఉన్నాయి. ఇక్కడ మన అన్న వాళ్ళు కొత్తగా పెట్టారు కాబట్టి అన్న వాళ్ళని ఆ డౌట్లు అడగలేకపోయాను. ఓకే బ్రదర్, ఇక్కడ వచ్చేసి మనకి టర్కీ కోళ్ళు బ్రదర్. ఇక్కడ వచ్చేసి టర్కీ కోళ్ళు అనేది ఇవి కూడా మనకి అమ్మకానికి అయితే మన అన్న వాళ్ళ దగ్గరే ఉన్నాయి. ఈ టర్కీ కోళ్ళు మనకి లైవ్ వెయిట్తో ఇస్తారండి బ్రదర్. మొత్తం వచ్చేసి 75 పిల్లల 75 టర్కీ కోళ్ళు అనేది ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి కేజీ లైవ్ వెయిట్ 350 బ్రదర్, 350 అనేది లైవ్ వెయిట్ చెప్పున్నారు. కావాలనుకున్న వాళ్ళు అన్న నెంబర్కి కాల్ చేయండి. టర్కీ కోళ్ళు అనేది 75 ఉన్నాయి. పొట్టేలు కావాలనుకున్న వాళ్ళు కూడా అన్న వాళ్ళకి కాల్ చేయండి. నెక్స్ట్ ఫామ్ విజిట్ చేసే వీడియో అయితే మొత్తం టీఎంఆర్తో 360 రోజుల టీఎంఆర్తో మనకి పొట్టేలు 100 పొట్టేలు అనేది పెంచేది ఉన్నారంట. నెల్లూరు దగ్గర వెంకటాచలం దగ్గర ఈ ఫామ్ అనేది ఉంది. ఖచ్చితంగా ఈ వారంలో వెళ్ళి ఆ ఫామ్ కూడా విజిట్ చేస్తాను. ఆ వీడియోలో ఖచ్చితంగా చాలామంది చాలా డౌట్లు అడుగున్నారు. ఎలాంటి మేత ఇవ్వాలి, ఎలాంటి మెడిసిన్స్ ఇవ్వాలి, ఎలాంటి పిల్లలు తీసుకోవాలి, ఏ టైంలో ఏ వ్యాక్సిన్ వేసుకోవాలి, స్టార్టింగ్లో ఎన్ని పిల్లలు పెట్టుకుని చాలా డౌట్లు ఉన్నాయి. అన్నీ ఆ వీడియోలో చెప్తాను బ్రదర్. ఓకే బ్రదర్, వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.